ఫ్రెండ్స్, ఇది చోళులు చాళుక్యులు అంటే
పిల్లలకి జాబ్స్ వచ్చి మళ్ళీ వాళ్ళ పిల్లల సంతానం కోసం వస్తున్నారంటే లోనే ఇరగానే కింద పడితే కనీసం బ్లడ్ కూడా రాలే నాకు, పైనుంచి కింద పడ్డా నేను.
బ్లడ్ కూడా రాలేదు. బా
ఇది అసలు పోవాలండి, మెడ కానీ నరం కానీ బ్యాక్ కానీ నడుము కానీ
ఏదైనా ఒకటి బ్లడ్. నా చిన్నతనంలో అలాంటి సెక్యూరిటీ ఏమీ లేదు ఇక్కడ. ఇలాంటి వ్యక్తులు అయితే అరుదుగా ఉంటారు.
పాములతోనే మెలగటం ఇక్కడ
అవును ఫ్రెండ్స్, ఇది చోళులు చాళుక్యులు అంటే ఇప్పుడు ఉన్న కాలం నాటిది కాదు. దీన్ని బట్టి చూస్తుంటే ఈ గుడి అనేది చాలా ఏళ్ల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం అయితే నిర్మించబడింది. కానీ ఈ మధ్యన దీన్ని చాలా ప్రత్యేకంగా నిర్మిస్తున్నారు. ఈ గుడిని అయితే చాలా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి చాలా కష్టపడుతున్నారు. ఆయన చెప్పారు, ఈ గుడి కోసం అయితే నేను చాలా కష్టపడుతున్నాను. ఆ కష్టపడే వాళ్ళ వ్యక్తులలో నేను ఒకనండి. దీని గురించి నేను వెనకుండి నిలబడి నాకు ఒక రోజు ఇంకొక ముగ్గురు ఉన్నారంట, వాళ్ళ పేర్లు కూడా చెప్తారు.
ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు కూడా ఒక భాగం కాబట్టి వాళ్ళు నలుగురు కలిసి ఈ గుడిని మెయింటైన్ చేస్తారు. అంటే గ్రామస్తులు కూడా ఇందులో భాగస్వామి ఉంది. కాకపోతే ఏంటంటే దీన్ని వెనకుండి నడిపించడానికి వీళ్ళు నలుగురు అనేవాళ్ళు ఒక ఫిల్లర్ లాగా అయితే దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ నలుగురు, ఇంకా ఈ సార్ పేరు కాకుండా వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా తెలుసుకుందాం. వాళ్ళ పేర్లు ఏంటో చెప్తారా సార్?
చెరుకుమల్ల కృష్ణయ్య గారు, ఢిల్లీ వెంకటేశ్వర్లు గారు, అల్ల నరసరావు గారు.
చెరుకుమల్లి కృష్ణయ్య గారు, బిల్లు వెంకటేశ్వర్లు గారు, అల్లరి నరసింహరావు గారు. ఈ నలుగురు అయితే ఈ గుడికి ఫిల్లర్ లాంటి వాళ్ళండి. ఇక తర్వాత గ్రామస్తులు భాగస్వాములు. అది వీళ్ళందరూ కూడా మనం అందరూ అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే నేను కొన్ని ఏళ్ల క్రితం వచ్చినప్పుడు గుడి వేరు, నేను కొన్ని ఏళ్ల తర్వాత ఈరోజు వచ్చిన గుడి వేరు. దానికి దీనికి కంపేర్ చేస్తే మాత్రం చాలా డిఫరెన్షియేషన్ ఉందన్నమాట.
దీనికి ఒక తపస్సు అండి. ఆ ఢిల్లీ వెంకటేశ్వర్లు గారు కానీ, చెరుకుమల్ల కృష్ణయ్య గారు కానీ, అల్ల నరసరావు గారు కానీ, నేను కానీ ఇది ఒక తపస్సుతో ఆధ్యాత్మికంగా ముందుండి వారు నడవడికలో ఇక్కడ కూడా నాకు స్థానాన్ని వాళ్ళు కల్పించి ఇక్కడే నువ్వు ఉండాలని చెప్పేసి అని వారు కమిటీ మెయిన్గా పెద్దలు వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఉండి నేను ప్రతిదీ కూడా విషయాన్ని వాళ్ళకి తెలియపరచుకుంటూ వాళ్ళు మేజర్గా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఇక్కడికి వచ్చి చూపించి వాళ్ళకి అసలు ఏ పనులు ఉన్నా కూడా వాళ్ళు కూడా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, అయినా కూడా వచ్చి ప్రతి వర్క్లో కూడా ముందుండి చేయించడం జరిగింది వాళ్ళు.
కల్పించి మిమ్మల్ని తెలియపరుస్తాను. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఉంటారు. వచ్చి దీన్ని ఒకసారి అదే. అయితే దీని గురించి ఇంకో మాట విన్నాను, సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేస్తే సంతానం కలుగుతుంది అయితే విన్నాను. అదేమన్నా చరిత్ర వాస్తవేనా?
అది చరిత్ర సార్, అది వాస్తవమే. అది నేను కూడా ఈ గుడి కట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు కూడా నేను వచ్చిన కాడ నుంచి ఈ గుడి అంటే నాకు సాక్ష్యం విన్నా నేను, వాళ్ళు చెప్తారు కదా. అంటే నేను ఒక్కోసారి నేను మీరు ఎట్లమ్మా మీరు ఎప్పటి నుంచి వస్తారు ఏంటని అడిగితే వాళ్ళ పిల్లలకు కూడా జాబులు వచ్చినాయి, పిల్లల సంతానానికి వచ్చి పిల్లలకి జాబ్స్ వచ్చి మళ్ళీ వాళ్ళ పిల్లల సంతానం కోసం వస్తున్నారంటే దీనికి ఒక చరిత్ర ఉంది.
పిల్లలు కూడా జాబులు వచ్చాయి.
ఎక్కడి నుంచో భద్రాచలం నుంచి కూడా వస్తారు, తిరువూరు నుంచి, నూజివీడు నుంచి కూడా వస్తారు, ఇటు చూస్తే మన ఖమ్మం అవతల కోదాడ నుంచి కూడా ఇక్కడికి వస్తారు, ఇటు చూస్తే ఇల్లందు అవతల ఇంకా వేరే వేరే ఊరు నుంచి కూడా వాళ్ళు అప్పటి నుంచే వాళ్ళు ఈ సంతానం ప్రత్యేకంగా దీనికి సంతానం మెయిన్ దేవాలయం.
అవును. మెయిన్ అవును. అదే పేరు కూడా సంతాన వేణుగోపాల స్వామి అని వచ్చింది కదా, అందుగురించే.
అయితే
అంటే నేను విన్నాను, అది కరెక్టా కాదంటే కొంతమంది సృష్టిస్తారు, కొంతమంది అది నిజమా కాదంటే తెలుసుకోవడానికి మన చూసేటువంటి
లేదండి, ఒక్కసారి నేను ప్రత్యక్షంగా మా ఊరిలోనే, ఎక్కడో ఊరు వద్దండి, మా ఊర్లోనే వచ్చేసి ఈ గుడి స్టార్టింగ్లోనే పిల్లలు 8 సంవత్సరాల దాకా పిల్లలు లేరు, సంతానం లేరు.
లేరు.
మా ఫ్రెండే వాస్తవంగా వచ్చేసి ముగ్గురు కూడా, ఆ ముగ్గురు కూడా ఇక్కడ అభిషేకం చేసుకున్నారు ఆధ్యాత్మికంగా స్వామివారిని.
అభిషేకం చేశారు.
ఇక్కడ నాగేంద్ర స్వామి అని చెప్పేసి ఇది ఒక కార్తీక పౌర్ణమి రోజు ఇది ఫేమస్.
ఫేమస్ అవును.
ఒక కనీసం ఒక 5-6 వేల మంది వస్తారు, ఈ మొత్తం నిండుతుంది ఆ రోజు.
5-6 వేల మంది చుట్టుపక్కల గ్రామాలన్నీ.
అయితే ఇక్కడ అభిషేకం చేస్తే ఒక 5 వారాల పాటు లేకపోతే 9 వారాల పాటు వాళ్ళు అభిషేకం కంపల్సరీగా ఆధ్యాత్మికంగా చేసినట్టయితే కంపల్సరీ సంతానం వాళ్ళకి కలుగుతుందండి. వాళ్ళు కంపల్సరీగా వచ్చిన తర్వాత దేవుణ్ణి దర్శించుకొని వాళ్ళు ఏదైతే మొక్కులు ఉన్నాయో ఆ మొక్కులు తీర్చుకుంటే మాత్రం కంపల్సరీగా అది తప్పనిసరిగా అవుతుందండి. దేవుని అనుగ్రహం కంపల్సరీగా చూపిస్తున్నారు.
సో ఫ్రెండ్స్, నేను ఒకప్పుడు విన్నది అది నిజమా కాదనేది వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇదే జరిగిందని అయితే ఆయన చెప్తున్నారంటే జరిగింది కాబట్టి అది చెప్తున్నారు కాబట్టి అది వాస్తవం అని అయితే మనం నమ్మాలి. మనం దైవాత్మకాన్ని అయితే మనం కంపల్సరీ నమ్ముతాం కాబట్టి మీకు కూడా ఏమైనా ఇలాంటి పరిస్థితులు ఉంటే మాత్రం మీరు వచ్చి ఇక్కడ అభిషేకాలు అవి చేయించుకోండి, మీకు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఈ గుడి ద్వారా ఇదైతే నేను చెప్పదలుచుకున్నాను సార్ దీని గురించి.
ముగ్గురికి కూడా సంతానం కలిగింది వాళ్ళకి, చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు.
ముగ్గురు కూడా
నేను కూడా హ్యాపీగా ఉన్నా.
చూడండి ఫ్రెండ్స్,
వాళ్ళు ఇట్లా అంటే నేను దేవుణ్ణి అంతకుముందు అంటే నా దర్శించుకొని మొక్కుకుంటా పోతా, కానీ వీళ్ళని చూస్తే నాకు నిజంగా దేవుడు అనేది ఉన్నాడు అని చెప్పేసి అని చూస్తాను.
మొక్కుంటాం అవును, నిజం అనిపించింది, ఉన్నాడు అనే నమ్మకం ఇంకా 100% 200% కలిగింది.
నన్ను పూర్తిగా నాకు అనుగ్రహం కలిగించారు.
అది ఇది చాలా సంతోషకరమైన విషయం ఒక విషయంగా అయితే.
నేను కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు పైనుంచి కింద పడ్డా, ఆ కట్టెల నిచ్చెన, అది కర్రల నిచ్చెన.
అబ్బా
అయితే పైనుంచి దిగేటప్పుడు నిచ్చెన ఆల్రెడీ వర్షానికి తడిసి ఉంటుంది కదా, పైనుంచి లాస్ట్ ఫస్ట్ మెట్లోనే ఇరగానే కింద పడితే కనీసం బ్లడ్ కూడా రాలే నాకు.
తడిసింది, బ్లడ్ కూడా రాలేదు.
పైనుంచి కింద పడ్డా నేను,
బా, అంతా దేవుని అనుగ్రహం, మీరు చేసే సేవలు ఆ టైంలో పనికొచ్చాయి.
ఒక బ్లడ్ కూడా నాకు చూపించలేదు దేవుడు. ఆ స్వామి నన్ను అదే రక్షించాడు నన్ను.
అవును అవును, చాలా సమయంలో మనని ఆ దేవుడే కాపాడతారంటారు కదా, ఇలాంటి సమయంలో అది వాస్తవాన్ని నమ్మాలి మనం.
వాస్తవం అండి. అక్కడ నుంచి కింద పడ్డోళ్ళు కనీసం ఏదైనా అసలు పోవాలండి, మెడ కానీ నరం కానీ బ్యాక్ కానీ నడుము కానీ ఇరగాల, అసలు బ్లడ్ కూడా రాలేదండి నాకు.
అది చిన్న దెబ్బ అయినా తగలాలి, ఏదైనా ఒకటి బ్లడ్ అయినా రావాలి, ఏదైనా. అవును, రాలేదు. కానీ మీ వెనకున్నారు దేవుడు అయితే మీరు చేసే కష్టానికైతే ఆయన మీకు ప్రతిఫలం చూపిస్తాడు, చూపిస్తూనే ఉంటాడు.
అవునండి, ఇది ఒక మహా పైన గుడి కట్టడం అంటే మామూలు విషయం కాదండి.
మామూలు విషయం కదా. అవును, రావాలంటే అవును.
ప్రతి మెటీరియల్ రావాలంటే దానికి ఒక హార్డ్ వర్క్ ఉందన్నమాట.
ఇంకోటి ఫ్రెండ్స్, ఒక ఇసుక బస్తా సపోజ్ దాన్ని 2 రూపాయలు పెట్టుకుంటే వీడికి తీసుకురావడానికి 10 రూపాయలు ఖర్చు అవుతుంది. అంత కష్టాన్ని పెట్టి కూడా దీన్ని నిర్మిస్తున్నారంటే వాళ్ళకైతే నేను దేవుడి కోసం ఇలా కష్టపడుతున్నారంటే చాలా గొప్ప విషయం అదైతే.
ఢిల్లీ వెంకటేశ్వర్లు గారు, చెరుకుమల్లి కృష్ణయ్య గారు దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ద్వారా డీడీ చేస్తేనే 10 lakhs చేస్తేనే గవర్నమెంట్ శాంక్షన్ చేసింది ఒక 30 lakhs.
హ్మ్. పర్మిషన్ ఇస్తానన్నారు. శాంక్షన్ చేసింది. 13 lakhs.
వాళ్ళు కట్టకపోతే ఈ గుడి నిర్మాణం అనేది, ఎందుకంటే ఆ 10 lakhs ఆ టైంలో కట్టకపోతే వాళ్ళు ముందుండి ఆ 10 lakhs కూడా గుడికే ఇచ్చేశారు.
హ్మ్. జరగదు. అదే. హ్మ్. అవును. ఒక టైమ్ లిమిట్ ఉంటది. హ్మ్. హ్మ్.
తర్వాత విరాళాలు ఇచ్చేసారు. మళ్ళీ వాళ్ళు ఇంకా ముందుండి అవన్నీ ఖర్చు కూడా వచ్చే విరాళాలు అవి సరిపోక కూడా వాళ్ళు ముందుండి చెరి 15 లక్షలు చెరి 20 లక్షలు పెట్టున్నారు.
హ్మ్. అదే. హ్మ్. పెట్టున్నారు. హ్మ్.
ఇప్పుడు కూడా జీతాలు కూడా మెయింటెనెన్స్ కూడా కమిటీ వారే మెయింటెనెన్స్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు.
హ్మ్. వాళ్ళే భరిస్తున్నారు. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ అనుగ్రహం అనేది లేకపోతే ఈ గుడి నిర్మాణం అనేది జరగదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ యొక్క మంచి దేవుడికి ఇచ్చినటువంటి మంచి ఆనుముత్యాలు వాస్తవంగా అనుకోవాలండి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇంత ఇంత కార్యక్రమం జరుగుతుందంటే ఇలాంటి కార్యక్రమం ప్రతిష్టకే 25,000 30,000 మంది వచ్చారు.
అవును.
వర్షం వచ్చినా కూడా దేవుడు అనుగ్రహంతో వర్షం ఆఫ్ చేశాడు ఆ రోజు.
వర్షం ఆఫ్ చేశాడు. హ్మ్. హ్మ్.
వాస్తవం అండి.
సో, ఈ గుడికి చాలా ప్రత్యేకమైతే ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలుసుకోవాల్సిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ కూడా ఈ గుడిని అయితే ఎప్పుడు సందర్శిస్తూ ఉండండి. ఎందుకంటే పురాతనమైన కట్టడాలను ఎప్పుడు కూడా మనం దాన్ని తేలిగ్గా తీసేయొద్దు. మన పూర్వీకులు నిర్మించిన నిర్మాణాలని వాటిని ఇంకా పటిష్టంగా తయారు చేసి మన ప్రత్యేకతను పక్కనున్న వాళ్ళకు కూడా తెలియజేయాలి.
ఇప్పుడు
ఇదంతా చాలా సెక్యూర్డ్గా చేశారు. చుట్టూరు కూడా ప్రహారీ గోడలాగా పెట్టారు.
అవును, అవును, ఏం కాదండి.
చిన్నపిల్లలు తిరగటానికి కూడా చాలా, వాళ్ళని వదిలేసినా కానీ చక్కగా ఆడుకొని రావచ్చు. మేమే నా చిన్నతనంలో అలాంటి సెక్యూరిటీ ఏమీ లేదు. ఇక్కడ వెళ్తే అక్కడ దాకా వెళ్తే జారి పడాలి, కూర్చోడానికి లేదు.
కూర్చోవడానికి లేదు, రాళ్ళు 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 గుడి, కూర్చోవడానికి కూడా స్థలం ఉండదు.
అవును, రాళ్ళు ఇవన్నీ చాలా గుట్టలు గుట్టలు రాళ్ళు ఉండేవి.
వచ్చిన భక్తులు నిలబడే ఎంతసేపు అయినా నిలబడి ఉంటే పోవడం జరిగింది.
అవును,
మరి ఆ టైంలో మరి డెవలప్ అనేది వాళ్ళు దేవుడు అనేది కృష్ణుడు అనుగ్రహం వాళ్ళ ఈ కమిటీ ద్వారా వచ్చి ఇవన్నీ చేయడం ద్వారా చాలా అదృష్టంగా ఉంది.
అనుగ్రహం వల్ల అవును చేయడం జరిగింది. అవును, ఆ దేవుడు అనుగ్రహంతోనే వాళ్ళ చేత ఇది చేపించాడని అయితే వాస్తవంగా తెలుస్తుంది ఇదైతే. ఎందుకంటే ఇలా ఇంత మొండికేసి కూడా చేయాలనే తత్వం అయితే చాలామందికి ఉండదు. సగంలో వచ్చేసి ఏం కష్టపడతాం, మాకు ఏం అవసరం లేదు, నా పని నేను చూసుకుంటా అనే వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ ఇలాంటి వ్యక్తులు అయితే అరుదుగా ఉంటారు, నేను ఎట్లయినా చేయాలనేసి.
నేను మధ్యలో మానేసి వెళ్ళిపోదాం అనిపించింది ఆ వర్క్ను చూసి.
ఆ వర్క్ను చూసి.
ఎండ వాన రాత్రి అనేది తెలియదు నాకు, ఏ టైంకి ఏ ట్రిప్ వస్తుందో తెలియదు. ఇసుక కానీ కంకర కానీ ఇవి వస్తుంటాయి కదా లోడ్స్, ఇవన్నీ వచ్చినప్పుడు రాత్రి 2 గంటలప్పుడు కూడా లేచి మరి ఆ లారీని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఏది రావాలన్నా కూడా మెటీరియల్ చాలా హార్డ్ అనమాట.
అవును. తీసుకొచ్చి హార్డ్ అవుతుంది. అవును,
మళ్ళీ అక్కడ నుంచి షిఫ్ట్ కింద షిఫ్ట్ చేసి అలోడ్ చేసి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకురావాలి ట్రాక్టర్ల ద్వారా.
ఇక్కడ తీసుకురావాలి.
చాలా రిస్క్ అండి, చాలా పాములతోనే మెలగటం ఇక్కడ అవి చాలా కనపడ్డాయి.
రిస్క్ అనేది. అవును. అవును.
నాగేంద్ర స్వామి ఈ పుట్ట తీసేటప్పుడు స్వామివారు అడ్డుపడ్డారు, నాది తీయబోకూడదని. ఇది ఒక సెంటిమెంటు వాస్తవంగా అండి.
తీయమాకని. అవును. హ్మ్.
ఒరిస్సా డ్రైవరు జేసీబీ, ఇది 4 అడుగులు లేపే లెవెల్, అదే లెవెల్ అసలు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని కదిలిస్తుంటే ఇటు పాము కనపడదు, అటు కదిలిస్తుంటే స్వామివారు అటు కనపడ్డారు, పడిగిప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వద్దు అని చెప్పేసి అని దాన్ని వదిలేసి దాన్ని అట్లనే ఉంచాం తీయకుండా.
హ్మ్.
అంత ఉన్నప్పుడు 2 సార్లు కూడా ఇక్కడికి వచ్చి కూడా కనపడ్డారు అని అంటే, అటు సైడ్ కూడా తీస్తున్నా కనపడ్డారంటే ఇక్కడ ఎంత ఉందో చూడండి. నాగేంద్ర స్వామి తీయలేదాన్ని, ఇక దాన్ని తీయలేదండి, ముట్టుకోలేదు మేము, అట్లనే ఉంచినాం మేము అప్పుడు.
ఎంత అవును, చాలా నేను చిన్నతనంలో ఒకసారి చూసాను. తీయలేదు, పుట్ట అలానే ఉందా? సో ఇది మన ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోను మాత్రం అందరికీ షేర్ అయ్యేలాగా చూడండి. తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో ద్వారాగా ఈ గుడి గురించి ప్రత్యేకత తెలియజేయండి. Thank you so much అండి, మాతో మీ యొక్క ఈ గుడి గురించి అనుభవాలను షేర్ చేసుకున్నందుకు.
సరే, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి మన ఛానల్. కాకర్ల వాళ్ళకి, చండ్రుగొండ మండలం, భద్రాద్రి అందరూ subscribe.
కాకర్ల వాళ్ళకి, చండ్రుగొండ మండలం మొత్తానికి, భద్రాద్రి జిల్లా అందరూ కూడా ఈ Temple చూసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని విన్నపిస్తున్నాను.
Thank you so much అండి.
Thank you sir.
ఒకసారి అక్కడికి వెళ్దాం.